హలో నమస్తే అండి. ఈరోజు గార్డెన్లో కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, అవి కోసుకుందాము. సపోటాలు అయితే బాగా పండిపోయి రాలిపోతున్నాయి. నిమ్మకాయలు చూడు, బంచెస్ బంచెస్ ఉంది,
కింద చూడు మంచి ఎలా ఉంది.
మంచి సైజ్ వచ్చింది. ఇది చూడండి, ఈ పైన పెద్ద బంచ్ ఉంది, మళ్ళీ కింద పిందెలు వచ్చేస్తాను. మళ్ళీ బాగుంది. అంతా సన్న సన్న పిందెలు, అన్ని గుత్తులు గుత్తులు ఉన్నాయి నిమ్మకాయలు. పెద్ద పెద్ద సైజు కాయలే కొయ్యండి. అంత అవి కొయ్యకు అసలు.
దీనికి పండింది మొన్న ఈ సైజే.
ఆ సైజు కాయలు త్వరగా పండట్లేదు కిట్టు.
మొన్న మొన్న పండింది కోసి అది.
సరే చెట్టుని పండని, పండినప్పుడే అది కోద్దాం. ఈ పెద్ద పెద్ద కాయలు కోసేసే
ఇంకా
దాంట్లో గుచ్చాయి, పాలు టచ్ అవు నీకుండా. అసలు ఎన్ని కాయలు పక్షులన్నీ రాలు చేసినాయి. తీసుకుపోయి కిచెన్ వేస్ట్ దాంట్లో వేసేసా. కంపోస్ట్ మంచిగా అయితే ఇలా. ఒక మోస్తారు సైజు ఉన్న కాయ కొయ్యి బాగా కిట్టు. బాగా ఇగో ఇక్కడ చూడండి, తల మీద ఇక్కడ ఇంత పెద్ద కాయ. ఆ సైజు కాయలే కొయ్యి. ఒక్కొక్కటి వంద గ్రాముల పైనే ఉంది కాయ మాత్రం.
అదే సైజు వస్తుంది.
అవి కూడా ఉంటాయి కిట్టు. ఇంకా చూస్తానికి పెద్దగానే ఉన్నాయి కానీ ఇంకా ఊరతాయి. మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తున్నాం ఈ సమ్మర్లో. జాగ్రత్త, కరెంట్ షాక్ కొట్టిద్ది వెనక.
అటువైపుకి వెళ్ళి చూద్దాంలే. పండిందా? వస్తుంటే భలే చక్కగా పండింది కాయ. పండు మంచి వాసన వస్తుంది. చెట్టు మీద పండితే బాగుంటాయి కదా కిట్టు, టేస్ట్.
మొన్న నాలుగు పండింది. నీళ్ళు పెట్టేటప్పుడు ఒకసారి ఇలా కొట్టేస్తే బూజులు గీజులు అన్నీ కారిపోతాయి.
నీళ్ళు వాటర్ కొడతామా? వాటర్ స్ప్రే చేయాలా? ఇక్కడ ఉన్న కాయ చిన్న కాయనా? ఓ ఇది రాలొచ్చింది కిట్టి చేతికి పట్టుకోగానే. ఇది కూడా పండింది చూడు, పాలు రావట్లా.
కానీ
అదే మామూలు కాయలు అయితే ఇట్లా పట్టుకోగానే రాళ్ళు వస్తున్నాయి కొన్ని కాయలు.
మొన్న అట్లనే రాని కదా, ఇదిగో ఇట్లా నున్నగా ఉంది.
కానీ అలా అని కోస్తే లేట్ టైం తీసుకుంటున్నాయి పండటానికి. పైన చూడు కిట్టదు, అక్కడ కొమ్మ చిటారు కొమ్మకి ఎంత లావు కాయ ఉందో పైన పైన ఉంది కొమ్మకి. ఇటు నుంచి అందిద్దా? అటువైపే బాగా అందిద్ది. అగ అటు పైన సింగిల్ కాయ, యాపిల్ సైజ్ కాయ ఉంది.
ఇదిగో ఇది కూడా కొద్దిగా మెత్తబడినట్టు.
పాలు రావట్లేదంటే ఇక పండినట్టే. ఇది బాగా రావట్లేదు ఇంకా. Kitchen waste.
అదా
ఆ పైన కిట్టు చివర పైన
ఇది కూడా ఉంది.
పండిందా?
అనలేలే కానీ ఇగో
పాలు రావట్లే ఇది కూడా. ఆ కొమ్మ వంచితే ఆ పైన ఉంది, పాలు కారుతున్నాయి బాగా. ఇరిగైన కొమ్మ జాగ్రత్త.
ఇది ఉంది.
అటువైపుకే అందిద్ది కిట్టు, అటు మెట్లు స్టెప్స్ ఎక్కితే అందుతుంది. కొమ్మని కొద్ది కర్ర పెట్టి లాగితే పైకి వెళ్ళిపోయింది బాగా చెట్టు. కొమ్మ ఇరిగేటట్టుంది, ముదిరిపోయింది బాగా. అది గొయ్యకులే.
ఒక పైన ఉంది చక్కగా బాగా లడ్డల్లో కనబడుతుంది పెద్ద కాయ పైన. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం అంటారు చూసి అట్లుంది అది.
బాగానే ఉంది, అలా ఉంది కాయ.
అదే చాలా పెద్దగా అయింది.
ఏదన్నా చిన్న కర్ర లాంటిది ఉందా కొద్దిగా.
కర్ర కర్ర పెట్టి కొడితే అది పగిలిద్దిగా కిట్టు. ఇకే పక్కన కాయల మీద కాలేజో అటువైపుకుంది కాయ. అమ్మో చట్టు ఆ కొమ్మ పైకి వెళ్తుంది. అమ్మో అమ్మ చెయ్యి చిన్నగా జరుపుకుంటూ వెళ్ళు. జాగ్రత్త కిట్టు, అవతలకే ఉంది. పైన ఇంకా చాలా కాయలు ఉన్నాయి, కాకపోతే ఇప్పుడు రావు ఇంకా అయ్యి. సాధించావు కిట్టు. బా ఎంత సైజు ఉందో చూడు కాయ. బా ఎంత సైజు కాయ చూడండి అసలు ఇది.
ఇంకా సైజు ఉంది.
దీని పక్కన ఆ రెండు కాయలు చిన్నగా కనిపిస్తున్నాయి పండినా కూడా అయ్యి ఎటు చూస్తుంటే. అయిపోయినాయా? సర్లే, ఈ కొంచెం పాలు గారినీలే, అక్కడ దానిమ్మకాయలు ఉన్నాయి కోసుకుందా. మా మునగ చెట్టు ఎందుకో అంతా పూత విపరీతంగా వస్తుంది కానీ కాయలు రావట్లేదు. ఆ కాయలు రావాలంటే ఏం చేయాలో కొద్దిగా చెప్పండి, ఎవరైనా కామెంట్లో చెప్పండి. అసలు పూత చూడండి ఎంత విపరీతంగా వస్తుందో, అసలు అంత పూత బాగుంది చెట్టు నిండా, కానీ కాయలు రావట్లేదు. మరి దానికి పాలినేషన్ అవ్వట్లేదో ఏమో మరి. మామూలుగా అయితే బీస్ బాగానే తిరుగుతూ ఉంటాయి, కానీ ఎందుకో అంతకుముందు పడ్డాయి పెద్ద పెద్ద కాయలు పడ్డాయి. ఇది కట్ చేసేసిన తర్వాత కొమ్మలు వచ్చినాయి, తర్వాత అసలు ఒక్క కాయ కూడా పడలేదు. మీకు ఏమైనా తెలిస్తే కొంచెం సలహా ఇవ్వండి, దీనికి కాయలు రావాలంటే ఏం చేయాలో. కంపోస్ట్లు, లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నీ ఈ చెట్లకు ఇచ్చినట్టే ఇస్తున్నాం అన్నీ. కానీ ఇగో ఇంత పెద్ద డ్రమ్లో పెట్టాము, హండ్రెడ్ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్లో అయినా కానీ నో యూజ్ అయిపోతుంది.
కాయ పండిన కాయ ఇచ్చినది.
అగా అక్కడే పెట్టా అన్ని అన్ని కాయలన్నీ అక్కడే పెట్టా వాటిలో.
దానిమ్మకాయలు కత్తెర తెచ్చుకో. అక్కడ టేబుల్ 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 మీద ఉన్నాయి.
పచ్చగా ఉన్నాయి కదా,
ఇక్కడ టేబుల్ మీద దాని మీద ఉన్నాయి.
పచ్చిగా ఉన్నాయిగా, పచ్చిగా ఉన్నాయిగా.
కానీ సైజు బాగా పెరిగింది కిట్టు. సైజు మంచిగానే వచ్చింది దానిమ్మలు కూడా. చూడు, అయినాయి అనుకుంటే కొయ్యి, లేకపోతే లేదు.
ఒకటి ఒకటి
కోసే అయినాయి అనుకుంటే కొయ్యి కిట్టు. చూడు, మంచి వెయిట్ బాగా వచ్చింది. అయితేనే కొయ్యి.
అదే లెవెల్ ఉన్నాయి.
ఒకటి కట్ చేసి చూద్దామా ఇప్పుడు సీడ్స్ ఎలా ఉన్నాయి. ఇక నా చేతిలో పట్టవు, ఎడబెట్టు, దీని మీద పెట్టు, కింద కాయ పడిపోద్ది.
సైజు.
ఇటువైపు ఉన్నాయి, ఇగో ఇటువైపు ఉన్నాయి చూడు. ఇంకా అవి ఇంకా సైజు పెరగాలేమో. అగో లోపల చూడు. మన కుండీల్లో పెడితే ఈ కాయలు ఎక్కువ రావు, చక్కగా మడిలో పెట్టుకునే వరకు.
ఈ కోసి చూసి గింజలు ఎర్రగా ఉంటే అప్పుడు ఇగో రాదు.
సరే ఒకసారి అది కోసి చూద్దాం. లోపల చూడండి అసలు కాయలు ఎన్ని ఉన్నాయో. జరుగు ఒకసారి. ఇది చూడు, కాయలు భలేగా ఉన్నాయి. ఇంకా చాలా కాయలు కోసాం ఇంతకు ముందు మళ్ళీ ఈ చెట్లకి. దీనికి ఈసారి ఎందుకు ఎక్కువ పడలా ఈ చెట్టుకి.
ఇక లోపల
అర్రే ఆకులు అడ్డం వస్తున్నాయి. ఈ కాయ ఎందుకు ఇంత చిన్న కాయ కోసావు?
కలర్ వచ్చింది అది.
ఏడొచ్చింది ఇది కలరు?
ఇక లోన ఉన్నాయి కానీ సరే.
కొయ్యకు ఆ చెట్టు కాయలు అసలు వీటి మీద చూస్తే పిల్లల్లే ఉంది.
ఇగో ఇగో నారింజ.
కొయ్యి
ఇదిగో
కొయ్యి ఒకసారి నన్ను అటు వెళ్ళని.
ఇదిగో ఇదేంది ఏడు తెచ్చి పెట్టారు.
అదే కిట్టు కాయ రాలిపోయింది దాంట్లో నారింజకాయ.
ఇంకోసం చదువుకో అటు
అట్నుంచి కోయటం కుదిరిద్దాం, అటువైపుకి వద్దాంలే.
ఆ రెండు ఉన్నాయి.
ఆగు మళ్ళీ ఎంత బాగా పూత పిందొచ్చినట్టుంది.
ఇదిగో మొత్తం పోతుంది.
కొంచెం జరుగు అవతలకి.
ఇంకా కాయలన్నీ అయిపోయినాయి, అయిపోలేదు అసలు. పూత పింద చూడండి అలా వచ్చిందో. మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్ని క్రమం తప్పకుండా ఇస్తే అసలు భలేగా వస్తాయి కాయలు మాత్రం. ఇక్కడిక్కడే ఎంత పోతుందో దీంట్లో కొన్ని రాలిపోయినా కూడా చక్కగా చాలా వస్తాయి. ఇటు చూడండి మళ్ళీ ఇంకన్నీ మళ్ళీ సైజుల వారీగా ఉన్నాయి కాయలన్నీ. అసలు ఏ కొమ్మకు చూసినా కూడా కాయ బాగా వచ్చింది అంతా చెట్టు నిండా. దీనికి ఉన్నాయి కానీ దానిమ్మకాయలన్నీ చిన్నగా ఉన్నాయి ఇంకా.
దీనికి చాలా ఉన్నాయి. దీనికి దీనికి చాలా ఉన్నాయి.
అది ఈ చెట్టుకు బాగా పడ్డాయి. ఇది మనం కొనుక్కొచ్చిన చెట్టు కిట్టు. ఇప్పుడు కోసిన కాయలన్నీ
ఏడున్నాయి?
కోసావా?
నాలుగు. ఇగో ఏడున్నాయి చూడు, రెండు గుత్తి.
కొయ్యి. అక్కడ మూడు కాయలు ఉన్నాయి.
ఇంకొన్నాయా?
ఈ చెట్టుకు కనీసం అరవై డెబ్బై కాయలు ఉన్నాయి దానిమ్మకాయలు. ఈ చెట్టుకు ఒక ఇరవై కాయలు ఉన్నాయి అంతే, అటువైపు ఇటువైపు చూస్తే. ఇది సీడ్ ద్వారా వచ్చిన చెట్టు. ఇదేమన్నా మేము కొనుక్కొచ్చిన చెట్టు అనమాట, అంటుకట్టిన చెట్టు. అందుకే దీనికి విపరీతమైన కాయలు ఉన్నాయి. అందుకే మనం ఎప్పుడైనా అంటుకట్టిన చెట్లనే తెచ్చుకోవాలి, అప్పుడే చాలా కాయలు కాస్తాయి. ఇవి దీని మీద ఈ చెట్టు మీద పోలిస్తే ఈ చెట్టు కొద్దిగా తక్కువే, కాకపోతే భగవా దానిమ్మ మొత్తం సేమ్. మనం తినేసేస్తే పడిలేచిన మొక్కలు దాంట్లో నుంచి కొంచెం హెల్తీగా ఉన్న మొక్కను తీసుకొచ్చి పెట్టాము. చూడండి అటువైపు నారింజకాయలు అయిపో అయిపోయినాయి చాలా వరకు. అన్నీ మళ్ళీ సైజుల వారీగా కాయలు ఉన్నాయి. మళ్ళీ అటువైపు మొత్తం అసలు ఎంత పూత పిందొచ్చిందో. అటు సపోటాలు కూడా వేసుకోండి. జామకాయలు ఉన్నాయి కానీ అయినాయో లేదో తెలీదు, చూడాలి. అసలు ఇది అసలు ఇది అసలు కాయ అంటే.
కానీ ఇంత కోసినా కూడా ఇంకా ఎక్కడో చాటు రేపటికి ఒక చిలక కొట్టి పడేస్తుంది పండిని కాయలు. రేపు వాటరింగ్ చేయటానికి వచ్చినప్పటికీ కొట్టేసేస్తుంది. కిచెన్ వేస్ట్ ఇలాగా కంపోస్ట్ అయిన తర్వాత ఇట్లా కొంచెం ఆరబెడతాం. ఆరబెట్టిన తర్వాత చెట్లకి వేసేస్తాం మళ్ళీ. అట్లా ఒక మూడు బకెట్లు అయ్యింది.
దొండకాయలు ఏమన్నా
రెక్కాయ కొమ్మకు చూడండి, రెక్కాయలు అసలు ఎలా ఉన్నాయి. కొమ్మ నిండా ఉన్నాయి కాయలు. రేగు చెట్టు. ఈ చెట్టు ఇంకా చాలా ప్రూన్ చేసేసా. ఆ పైన కొమ్మలన్నిటికి కూడా ఫుల్గా ఉన్నాయి. లేతగా వచ్చిన నాటికే కొత్తగా వచ్చినాయి. అంతకుముందు ముదురు నాటికే వెంటనే కాయలు పడ్డాయి. కాత అయిపోగానే కట్ చేయంగానే. ఉన్నాయా ఇంకేమన్నా?
నాలుగు నాలుగు కాయలు ఉన్నాయి దీనికి.
అన్నీ కోసేసాం కాయలన్నీ. టేబుల్ ఆరెంజ్,
ఇంకో నాలుగు ఉన్నాయి.
దొండకాయలు. ఈసారి తీగంతా పోయింది. ఈ చెట్టుకి అసలు ఎన్ని కాయలు పడ్డాయో. ఇక్కడ అన్ని బీర తీగలు పెట్టాము. బీర చెట్టుకి రోజు వాటరింగ్ ఇవ్వాల్సి వచ్చింది. దాని ఎఫెక్ట్ పడి దీని పిందెలన్నీ రాలిపోయినాయి. ఒక రెండు కాయలు ఉన్నాయిలే కానీ ఇంకా చిన్నగా ఉన్నాయి, ఇంకా పెరగల. అసలు ఎంత ఫ్లవరింగ్ వచ్చి ఎన్ని పిందెలు పడ్డాయో, ఎన్ని కాయలు రాలిపోయినాయో దానికి. చూడండి రాలినాయి. అసలు ఈ కొద్దిగా తక్కువ, ఇంకా అసలు ఎన్ని ఉన్నాయో చెట్టు నిండా కిందంతా రాలిపోయినాయి. దానికి వాటర్ ఎక్కువైపోయింది. దీని పక్కన అన్ని బీర చెట్లు పెట్టేవారు, అవేమన్నా వడబడేవి. రెండు పూట్లే వాటరింగ్ చేయాల్సి వచ్చేది. చిన్న పాటలో పెట్టి క్రీపర్ భలే అల్లుకుంది. అసలు ఎంత ఫ్లవరింగ్ వస్తుందో దీనికి. అన్నిటితో పాటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తాను. గార్డెన్లోకి రాగానే ఎంత సెంటు వాసన వస్తుందంటే భలే మంచి వాసన వస్తుంది. గార్డెన్ ఎంట్రన్స్లోనే పెట్టుకున్నాము, చిన్న పాటలోనే చక్కగా వస్తుంది. ఇదిగో పెద్ద పెద్ద కాయలన్నీ రాలిపోతే అంతా కిచెన్ వేస్ట్లో వేసి నింపేసేసాం డ్రమ్ముకి. మేము కిచెన్ వేస్ట్ ఇలానే తయారు చేస్తాము. ఇప్పుడు దీంట్లో అంతా అయిన తర్వాత చక్కగా అలా అక్కడ పోసాం కూడా, అలా ఎండబెట్టేసి ఒక టూ డేస్ కుప్ప చేసి ఎండబెట్టేసేసి తర్వాత అన్ని మొక్కలకి ఇచ్చేస్తాం. దానిమ్మకాయలు, నారింజకాయలు, సపోటాలు, కొంచెం దొండకాయలు చట్నీకి వచ్చినాయి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.